గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం దక్షిణకాళీదేవి నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు మంత్ర సాధన సమయంలో మనం తీసుకున్న తీసుకున్నటువంటి ఆహారాల నియమాల గురించి మనం మాట్లాడుకుందాం అండి. ఆహార పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో మంత్ర సాధన చేసేటువంటి ప్రతి వ్యక్తికి ఎంతో ఉపయోగపడుతుందండి. ఎందుకంటే నేను ఎన్నో మంచి విషయాలు మీకు ఇందులో తెలియజేస్తాను. ఇంకా లోతుకెళ్ళి మీకు కొంచెం వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. చివరి దాకా చూడండి, మధ్యలో ఆపేస్తే మీకు ఏమీ అర్థం అవ్వదు. కాకపోతే ఏంటంటే ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది అనమాట, మీరు గమనించండి. ఇప్పుడు విషయానికి వస్తే, ఇప్పుడు మన స మనుషుల్లో అందరిలో కూడా మూడు రకాల గుణాలు ఉంటాయండి. సాత్విక, రాజస, తామస. ఈ మూడు రకాల గుణాలు కూడా మనుషులు అందరిలోనే ఉంటాయి. అంతేగాని మేము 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 ఒకే గుణానికి సంబంధించిన వాళ్ళు అని అనడానికి లేదు. ప్రతి మనిషిలోనే కూడా రాజస, తామస, సాత్విక ఈ మూడు గుణాలు ఉంటాయన్నమాట. ఈ మూడు గుణాలు ఎప్పుడు బయటపడతాయంటే, ఇప్పుడు మనకు సంతోషంగా ఉందనుకోండి, మనల్ని ఎవరన్నా పొగిడారు అనుకోండి, మనం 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 మనలోకి ఆటోమేటిక్గా సాత్వికంగా మనం ప్రవర్తిస్తాం. అదే మనల్ని ఎవరైనా తిట్టారనుకోండి, మనలోకి రాజస గుణం వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు ఇంకా ఇంకొక ఇంకొక అడుగు ముందుకేసి అవతల వ్యక్తి బండబూతులు తిట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు తామస గుణం వచ్చేస్తుంది అనమాట. ఈ మూడు గుణాలు రావడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే అండి, ఆహార పదార్థాలు. మనం తీసుకునే ఆహారంలో మన ఈ ఈ మూడు రకాల గుణాలు రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన యొక్క ఆలోచనలు ఉంటాయి. మన ఆలోచనలు ఏ క్షణాన్ని ఏ విధంగా మారాలి, మారుతున్నాయి, ఏ రకం ఏ రకం ఏ క్షణాన్ని మనం కోపోద్రేకులం అయిపోతున్నాం, ఏ క్షణాన్ని మనం ఇంకా కట్టలు దించుకుని భయంకరమైనటువంటి కోపంతో మనము ఊగిపోతున్నాం అంటే మనకు కారణం ఏంటంటే మన ఆహార పదార్థాల్లోనే ఉందండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఒక మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే అండి, ఇప్పుడు మీరు ఏదైనా ఒక బౌల్లోకి మాంసం కర్రీని ఏదో తీసుకున్నారు, ఒక మాంసం కర్రీని. ఆ మాంసం కర్రీ తీసి మళ్ళీ వేరే బౌల్లో వేసేసారు, లేదంటే తినేసారు. అది అయిపోయిన తర్వాత అదే బౌల్లో మీరు కడగకుండా మీరు పాలు పోసుకుని మీరు తాగుతున్నారు. మీరు పాలు పోసుకుని తాగుతుంటే దాంట్లోకి ఏ ఫ్లేవర్ వస్తుంది? మాంసం ఫ్లేవర్ వస్తుంది. కర్రీ, మాంసం కూర మీరు వేసి ఉంచారు కదా, దాన్ని క్లీన్ చేయకుండా మీరు దాంట్లో పాలు వేసుకుని మీరు స్వీకరించడం జరుగుతుంది కదా. అందువల్ల ఏంటంటే మీకు చికెన్ ఫ్లేవర్ వస్తుంది. అదేవిధంగా మనం మంత్ర సాధన చేసే సమయంలో మన మనసుని మనం అదుపులో పెట్టుకోలేకపోతే మీరు మంత్ర సాధన ముందుకు అస్సలు సాగదు. ఎందుకంటే అండి, మన యొక్క ఆలోచనలు మన తినే ఆహారం మీదే ఆధారపడి ఉంటాయన్నమాట. మనం తినే ఆహారాన్ని బట్టే మన మనసులో సిక్స్టీ పర్సెంట్ ఆలోచనలు వస్తాయన్నమాట.
మనం తినే ఆహారమే మన ఆలోచనలు. అది సిక్స్టీ పర్సెంట్ ఆలోచనలు అవే వస్తాయి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం మంత్ర సాధన మనం పూనుకున్నప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ఒక నాలుగు రోజులు ముందే మీరు మంత్ర సాధన తీసుకుని మొదలు పెట్టడానికి నాలుగు రోజుల ముందునే ముందు నుంచి కూడా మీరు ఆహార నియమాలు పాటించాలి. ప్రస్తుత సమాజంలో నేను చూసినటువంటి కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా స్వామి మాల లేదంటే భవానీ మాల వేసుకుంటారు. వారు ఏం చేస్తారంటే ముందు రోజు నైటు అంటే రేపు తెల్లారితే మాల వేసుకుంటారు, లేదంటే ఒక రెండు రోజుల ముందు ఒక రోజు ముందు వారు ఏం చేస్తారంటే మాంసం నాన్ వెజ్ తింటారు నాన్ వెజ్ తింటారు. అన్ని రకాల ఆల్కహాల్ సేవించే అలవాటు ఉన్న వాళ్ళైతే ఆల్కహాల్ కూడా సేవిస్తారు. ఆ రోజు నైట్ వరకు వారు తింటారు, తెల్లారితే వాళ్ళు దీక్షలో ఉంటారు. కానీ వారు తిన్న ఆహార పదార్థం వాళ్ళ కడుపులోనే ఉంటుంది, ఇంకా అది బయటికి వెళ్ళదు. వారి వారు చూస్తే దీక్షలో ఉంటారు, వారు మాలేసుకుని దీక్షలో ఉంటారు. అందువల్ల ఏంటంటే మీరు ఆ చేసేటువంటి పూజలు ఏవైతే మీరు చేస్తారో ఆ సమయంలో తేన్పులు కూడా వస్తాయి. తేన్పులు వచ్చినప్పుడు ఏమవుద్ది, మీ నోట్లోంచి వాయువు వస్తుంది బయటికి, అంటే నాన్ వెజ్ సంబంధించినటువంటి తేన్పులు వస్తాయి. ఆ రకంగా చేయడం చాలా తప్పు. మనం అదేవిధంగా ఇప్పుడు మనం మనకి పోల్చుకుంటే మనం మంత్ర సాధన తీసుకోవడానికి ఒక వారం రోజులు లేదంటే ఒక నాలుగు రోజుల ముందు నుంచి మన ఆహారాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. లేని పక్షంలో మనం సాధనలో మనం మనం అనుకున్నటువంటి శిఖరాలు మనం తాకలేము. ఇప్పుడు మనం వీధిలో వెళ్తుంటాం. మనం వీధిలో వెళ్ళే సమయంలో ఎక్కడైనా ఒక ఉదాహరణకి ఒక మంచి హోటల్ వస్తుంది. ఒక హోటల్ వచ్చినప్పుడు ఏదన్నా ఆహార పదార్థాలు మసాలాలు అవి వేసి గట్టిగా తయారు చేస్తారనమాట. ఏదన్నా ఎందుకు మనం చూస్తుంటాం కదా, ఏదన్నా ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ ఇలా రకరకాల ఆహార పదార్థాలు రోడ్డు మీద పెట్టి అమ్ముతుంటారు. వారు తయారు చేస్తుంటే ఆ చుట్టుపక్కలంతా స్మెల్తో నిండిపోయి ఉంటుంది. వాతావరణంలో దానికి సంబంధించిన ప్రభావం ఉంటుంది. మనం వెళ్ళగానే మనకి వాసన రూపంలో మనకి నోరు ఊరించే విధంగా, మనకి లాలాజలం ఊరే విధంగా అది మనల్ని మార్చగలదు. అదేవిధంగా మనం ఎప్పుడైతే మనం ఈ ఏంటంటారు ఇవి ఉద్రేకాన్ని కలిగించే తామస రాజస గుణాలను మన మైండ్లోకి కలిగించేటువంటి ఆహారాలు మనం తీసుకున్నామో దాని ప్రభావం ఖచ్చితంగా మన మైండ్లో అంటిపెట్టుకుని ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనం సాధనలను దిగబోయే ఉపక్రమించే ముందు ఓ నాలుగు రోజుల ముందు నుంచి మనం ఆపి పెట్టుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన సాధనకి ముఖ్యంగా మనకి మన మనసు ముఖ్యం. మనకి మనం ఏకాగ్రత రావాలి. మన మనం మంత్ర సాధన చేస్తున్న మన జపం చేసుకున్నటువంటి సమయంలో మనకి మన మనసు మన కంట్రోల్లోకి రావాలంటే అది ముఖ్యంగా ఆహారం మీదే ఆధారపడి ఉందండి. ఎందుకంటే మనం ఇక్కడ మంత్రజపం చేస్తూనే ఉంటాం, మన మనసు స్వయం విహారం చేస్తుంటుంది అనమాట. ఇక్కడ ఉండదు అది.
అది ఎక్కడెక్కడికో ఆఫీస్లో మనం మనం చేసేటువంటి పని దగ్గరకో, లేదంటే రోడ్డు మీద ఎవరినో చూసిన జ్ఞాపకాలు, అది లేదు, ఇక్కడ ఉండదు, మొత్తం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే మన తరం కాదు. మన మనసుని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలంటే చాలా కష్టం. ఈలో మన ఆలోచనలు ఈగలు ముసిరినట్టు మన ఆలోచనలు మనల్ని ముసిరేస్తుంటాయి. మన మనసు ఏకాగ్రత రాదు. మనం జపం మీద మనం ఏకాగ్రత చెయ్యాలంటే ముఖ్యంగా మన మనసును మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. మనం ఈ మనసును కంట్రోల్లో పెట్టుకోవడానికి మనం ఆహార పదార్థాలను కంట్రోల్లో తీసేసుకొని సాత్విక ఆహారం అన్నమాట. సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల మన మనసు నైంటీ నైన్ పర్సెంట్ మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మన జపానికి కూర్చునే ముందు మనం ఆలోచనలు మన అన్నీ న్యూట్రలైజ్ చేసేసుకోవాలి. మనం ఆలోచనలు ఎప్పుడైతే న్యూట్రలైజ్ చేసుకున్నామో మన మంత్రజపం చాలా సునాయాసంగా చేయగలం. మనం ఏ ఎటువంటి ఆలోచనలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు మనకి రాకుండా మనం ముందుకు వెళ్ళిపోవడానికి మనకి ఎంతో దోహదపడుతుంది మన ఆహార పదార్థాలు. ఇంకోటి ఏంటంటే మంత్ర సాధన సమయంలో మనం తీసుకోవాల్సిన ఆహారాల గురించి మీ నేను మీకు తెలియజేస్తాను. అవేంటంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే కారం తినకూడదు, ఉప్పు ఎక్కువగా తినకూడదు, అలాగని పులుపు తినకూడదు, తీపి తీపి ఎక్కువగా తినడం వల్ల మన మనసులో కామ కోరికలు రావచ్చు. అదే కారం ఎక్కువ తినడం వల్ల మనకు ఉద్రేకం మన ఉద్రేకం ఎక్కువైపోయి కోపంగా ప్రవర్తించడం ఇలాంటి విధానాలన్నీ వస్తాయన్నమాట. అందువల్ల ఏంటంటే మనం తీసుకోవాల్సిన ఆహారాల్లో ఎంతో జాగ్రత్త వహించి ఉప్పు ఎక్కువ తినకుండా, మసాలాలు తినకుండా, కారం తినకుండా, పులుపు పులుపు కూడా తినకూడదు. ఓన్లీ సాత్విక అన్నం, ఓన్లీ ముద్దపప్పు అని, ఇంకా ఆవు నెయ్యి అని, ఇలా అత్తేసరు ఇలాంటి సాత్విక ఆహారం. పండ్లు అయితే ఇంకా మంచిది. పండ్లు పండ్ల రసాలు, పాలు తీసుకోవడం, ఇలా సాత్విక ఆహారం తీసుకుని మన మంత్ర సాధనలో మనం ముందుకు వెళ్ళడానికి సాత్విక ఆహారం మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రోజుని ఎంతోమంది సాధన మేము మేము సాధన చేయడానికి కూర్చుంటున్నాం, మా మనసు ఏకాగ్రత రావట్లేదు, మా మనసు ఇక్కడ ఉండట్లేదు అని చెప్పి ఎంతోమంది అడుగుతున్నారనమాట. దీనికి మెయిన్ ప్రథమంగా కారణం ఏంటంటే అండి, మనం తినే ఆహారం. మనం తినే ఆహారంలోనే మన ఆలోచనలు, మన ఏకాగ్రత ఇవన్నీ దాంట్లోనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మంత్ర సాధనలోని తక్కువ మాట్లాడమంటారు, ఎక్కువగా మాట్లాడొద్దు అంటారు. ఎందుకంటే మనం ఎక్కువగా మాట్లాడడం వల్ల మన మనసులోని దానికి మనం ఎవరు ఎవరితో అయితే మాట్లాడామో, ఏం మాట్లాడామో దానికి సంబంధించినటువంటి మూలాలు ఉండిపోతాయి. ట్రాఫిక్ మైండ్లో ఉండిపోతుంటుంది అనమాట. ఆ ట్రాఫిక్ మైండ్లో ఉండిపోవడం వల్ల ఏంటంటే మనం మంత్ర సాధన చేసే సమయంలో మనకి ఏకాగ్రత కలగదు. ఏకాగ్రత కలగకుండా ఇవేవో గుర్తొస్తుంటాయి.
మన మనసు దాన్ని మనం అదుపులోకి తీసుకొచ్చుకోలేమన్నమాట. మన ఆఫీస్లో ఏదో గొడవ జరిగింది, లేదంటే మన బండి రేపు పొద్దున్న మనం ఆఫీస్కి వెళ్ళడానికి మన బండి ప్యాచీ పడిపోయింది, ఇప్పుడు మనం ప్యాచ్ చేయించుకోవాలి, ఇలా రకరకాల ఆలోచనలు ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ పక్కన పెట్టేసి మనం మనసుని మనం కంట్రోల్లోకి తెచ్చుకోవాలన్నమాట. ఇవన్నీ మంత్రసాధన చేయడానికి ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మెలకువలు. ఇవన్నీ మనం తెలిసిన రోజే మన మంత్ర సాధనలో మనం ముందుకు వెళ్ళగలం. ఇవన్నీ పాటించకుండా మీరు కానీ మంత్రసాధన చేస్తే ఏదో నామమాత్ర జపం మీరు చేస్తారంతే. మీ మనసు ఇక్కడ ఉండదు, అది ఎక్కడెక్కడో తిరుగుతుంది. మీ మీ మాల మాత్రం, మీ చేతిలో ఉన్న జపమాల మాత్రం తిరిగిపోతూ ఉంటుంది అనమాట. ఏదో బెల్ట్ తిరిగినట్టు తిరిగిపోతుంటుంది. అందువల్ల ఏంటంటే దానివల్ల అయితే మీకు ఉపయోగం అయితే ఏమీ లేదు, ప్రయోజనం అయితే ఏమీ లేదు. అందువల్ల మనం ఆహార నియమాలు, మనం తీసుకునేటువంటి ఆహారం మనం ఏం తీసుకుంటున్నాము, ఇవన్నీ మనం చూసుకుని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలన్నమాట. ఇంకొక ఇంకో ఇంకొక ఉదాహరణ, ఇంకొక విషయం మీకు చెప్తాను, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మంత్ర సాధన చేసేటటువంటి సమయంలో మీరు తీసుకునే ఆహారం అది మీ భార్య వండి పెట్టింది అయి ఉండాలి. శుచి శుభ్రంగా మీ భార్య వండి పెట్టిన ఆహారమే మీరు తినాలి. బయట దుకాణాల్లో దొరికే ఆహారం మీరు తిన్నట్లయితే మీ మంత్రం సిద్ధించదండి, మీ జపం కూడా పూర్తిగా సాగదు. ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర మీరు తీసుకుని తినేశారంటే అది మీ మీ మనసుని చాలా ప్రభావితం చేస్తుంది వాళ్ళ దగ్గర తీసుకోవడం కారణం వల్ల. అందువల్ల ఏంటంటే శుచి శుభ్రంతో వండి మీ భార్య ఉంటే మీ భార్య, మీ తల్లిగారు ఉంటే మీ తల్లిగారు మీకు పెట్టాలి. ఆ విధంగా మీరు తిన్నట్లయితే మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం, నేను ఈ ఈ విషయం ఎలా చెప్తున్నానని నాకు తెలిసి చాలామంది తప్పుగా అనుకుంటారు, ఇదైతే వాస్తవం. ఎవరు ఏ ఏ వ్యక్తుల దగ్గర నుంచి అయితే మనం ఆహారం తీసుకుంటామో బయట వ్యక్తుల దగ్గర నుంచి ఆటోమేటిక్గా కొంచెం కర్మ, వాళ్ళ కర్మ మనకు ట్రాన్స్ఫర్ అయిపోతుంటుంది. వాళ్ళ కర్మ మనకు ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల మన సాధనలో మనం ముందుకు వెళ్ళలేం, ఈ కర్మ అడ్డొచ్చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఎవరి దగ్గర నుంచి మనం ఏ పదార్థాలు తీసుకోకూడదు, ఎవరి చేతుల్లోంచి కూడా మన చేతిలోకి ఏ వస్తువుని కూడా మనం తీసుకోకూడదు. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే చేతుల నుంచి చేతులు మారుతున్నాయి కదా, కొంచెం కర్మ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బయట ఎవరైనా హోటల్స్లో రకరకాల పదార్థాలు అమ్ముతారు, వండుతుంటారు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో మీకు తెలియదు. వండే స్త్రీలైనా సరే వారు బయట ఉండొచ్చు, మనకు తెలియదు కదా. లేదంటే స్త్రీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి అమ్మొచ్చు. వాళ్ళు వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్లో వారు వేరే విధంగా ఉండొచ్చు, శుచి శుభ్రం లేకుండా వండి అమ్మచ్చు, వాళ్ళు అమ్ముతుంటారు. అది మనం చూసిరాం కదా. అవి తినడం వల్ల ఏంటంటే మనకి ఇంకా లేనిపోని కష్టాలు మనం కొని తెచ్చుకుంటాం అన్నమాట. ఎందుకంటే మనం కొంచెం కర్మని వాళ్ళ దగ్గర నుంచి మనం ట్రాన్స్ఫర్ మనకు అయిపోతుంది. ఎందుకంటే మంత్ర సాధనకు చాలా తొందరగా అయిపోతుంటుంది.
ఎందుకంటే మనం అప్పటికే కొంచెం మన మంత్రశక్తి వల్ల మనం కొంచెం ప్యూరిఫైడ్ అయి ఉంటాం. అదే ఎవరి దగ్గర నుంచి అయినా మనం ఏమైనా తీసుకున్నాం అనుకో, వెంటనే మనకు అది ఆపాదించబడుతుంది. అందువల్ల ఏంటంటే బయట ఫుడ్లు తినకూడదు. బయట షాపుల్లో అమ్మే భోజన పదార్థాలు కానీ రకరకాల ఏదైనా సరే బయట ఫుడ్లు తినకూడదు. ఈ విధంగా మనం మనసుని కంట్రోల్ చేసుకోవడానికి, మన మంత్ర సాధనలో మనం ముందుకు వెళ్ళడానికి ఈ ఆహార నియమాలు మనం పాటిస్తూ మనం ముందుకు వెళ్ళామనుకోండి, మనం మంత్ర సాధనలో ఎంతో ముందుకు వెళ్ళగలం. ఈ సాధనలు చేసేటటువంటి వారు కొంతమందికి ఏంటంటే రకరకాల కళలు రావడం, కా కామోద్రేకమైనటువంటి కళలు రావడం, నిద్రలో వీర్యం స్ఖలనం అయిపోవడం, రకరకాల ఇబ్బందులు పడుతుంటారు. వారికి తెలియదు ఇదేంటిది మనం ఇంత నిష్టగా చేస్తున్నాం, ఈ ఈ యొక్క పరిస్థితి మనకి ఎందుకు వచ్చిందని అని ఎంతో బాధపడిపోతుంటారు. దానికి కారణం ఏంటంటే అండి, మనం తీసుకునే ఆహారంలో తేడా ఉంది. మనం తీసుకునే ఆహారం మనం ఏం తింటున్నాం అన్నది మనం గుర్తించుకోవాలన్నమాట. మనం మన మెయిన్ ఎజెండా ఏంటంటే మన మంత్రాన్ని సిద్ధించుకోవడం, మన మంత్ర సాధనలో మనం ముందుకు వెళ్ళడానికి మనం చూసుకోవాలి. ఆ యొక్క మార్గంలో మనం వెళ్తుండగా మనకు వచ్చేటటువంటి అడ్డంకులన్నీ పక్కకు తీసి పెట్టుకుని మన మార్గాన్ని సుగమం చేసుకోవాలి. చివరిగా ఏంటంటే మీకు చెప్పేది ఏంటంటే పులుపు, కారం, తీపి, మసాలాలు, ములగకాడలు, వెల్లుల్లిపాయలు, వంకాయలు, వంకాయ కూడా తినకూడదండి. చాలామంది వంకాయలు తింటారు, వంకాయ కూడా తినొద్దు. పులుపు, ఈ ఇటువంటి ఆహార పదార్థాలు ఏమీ ముట్టుకోవద్దు. ఓన్లీ కేవలం సాత్వికమైనటువంటి భోజనం, అది కూడా మధ్యాహ్నం ఒక పూటే తినాలి, రాత్రి పాలు తాగాలి, ఉదయం పండ్లు తినచ్చు. ఈ విధంగా ఎవరైతే మంత్ర సాధన చేస్తారో వారు వారి యొక్క జీవితంలో ఎంతో ముందుకు వెళ్తారనమాట సాధన విషయంలో. ఎందుకంటే నేను నా స్వయ అనుభవంతో నేను చెప్తున్నాను. ఈ పదార్థాలు తినడం వల్ల మాకు వేడి చేసేస్తుందండి, మాకు వేడి ఎక్కువగా, మా శరీరంలో వేడి ఎక్కువ ఉంటుందండి అని చెప్పి చాలామంది అంటారు. కానీ వేడి చేయకుండా ఏంటంటే పటికి బెల్లం, పటికి బెల్లం ఉంది కదా, పటికి బెల్లం నీళ్ళు తాగొచ్చు. ధనియాలు ధనియాలు నీళ్ళు నానబెట్టుకుని ఆ ధనియాలు తీసేసి ఆ నీళ్ళని తాగడం వల్ల ఏంటంటే చలవ చేస్తుంది. ఈ విధంగా మనకి మనకి మెయిన్ మనం ముఖ్యంగా మనకు కావాల్సిన మన కామ్యాన్ని మనం నెరవేర్చుకోవడానికి కష్టపడాలండి. కష్టపడితేనే మనకి మనం అనుకున్న సిద్ధి వస్తుంది. కష్టపడకుండా అన్నీ తినేస్తాను, అన్నీ కలగాపులగం చేసేసుకుని నేను మంత్రసాధన చేసేస్తానంటే అవ్వదండి. అది మీకు అవ్వని పని. మీరు మంత్రాన్ని సిద్ధించుకోవడం చాలా కష్టం. అందువల్ల ఏంటంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మన మనసుని కంట్రోల్లో చేసుకోవడానికి మనం అన్ని రకాలుగా మనం ప్రయత్నాలు చేయాలన్నమాట. ఎందుకంటే ధ్యానం చేస్తాం, మన ధ్యాన స్థితి కుదరదు. మన ధ్యాన స్థితి కుదరకుండా మన మనసు ఎక్కడెక్కడో తిరుగుతుంది. అన్నిటికంటే వేగమైనది ఏదంటే మన మనసే. దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవడానికి మన మన తరం కాదు. ఆ అమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే, ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటేనే మనం దాన్ని అదుపులో పెట్టుకుని మన మంత్ర సాధనలో మనం ముందుకెళ్ళగలం. ఎందుకంటే ఇది సాధకులకి చాలా ముఖ్యమైన విషయం అండి. ఇది ఆహార పదార్థాలు, ఆహార నియమాలు చాలా ముఖ్యం. ఈ స్టెప్ దాటితేనే మనం మరొక స్టెప్ ఎక్కగలం. ఈ స్టెప్ దాటకుండా ఇక్కడే ఉన్నామంటే మనం ఇంకొక మనం మనం అనుకున్నటువంటి స్థానానికి మనం వెళ్ళలేం, ఇక్కడే ఉండిపోతాం. అందువల్ల ఏంటంటే సాధకులు ముఖ్యంగా గమనించవలసిందంటే మీ ఆహార పదార్థాలు, మీరు తీసుకునేటువంటి భోజనాల్లో మీరు శ్రద్ధ వహించండి. లేదు ఇంట్లో ఎవరు వండేవారు లేరంటే మీరే వండుకోండి. స్వయం మీరే వండుకోవడం వల్ల ఇంకా కొంచెం ఫలితం ఎక్కువ వస్తుంది. ఇంకొకటి గుర్తు నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, అది ఏంటంటే అండి, ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి దగ్గర నుంచి మనం ఆహార పదార్థం తింటున్నామంటే వాళ్ళు వండే సమయంలో వాళ్ళు ఏ ఆలోచనలతో అయితే ఉన్నారో ఆ ఆలోచనకు సంబంధించినటువంటి ప్రభావం ఆహార పదార్థం మీద పడుతుంది. ఆహారం ఆహారం మనం తీసుకోవడం వల్ల, మనం భుజించడం వల్ల మన మనసుకు మన మనసుకి దావి ఆ ఆలోచనలు ఆపాదించబడతాయి. మనలో రకరకాలైనటువంటి చేష్టలు మొదలవుతాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే వండే వ్యక్తి కూడా ఆహారం ఎవరైతే మనకి సిద్ధపరుస్తున్నారో వాళ్ళు కూడా మంచి మనసుతో, దైవభక్తితో వండి మనకి పెట్టాలి. మనం తినే అన్నాన్ని, మనం ఏ ఆహారం అయితే తిన్నామో ముందు దేవతకు సమర్పించి మనం తీసుకోవడం వల్ల ఏంటంటే అలాంటి చిన్న చిన్న ప్రభా ప్రభావాలు ఏమనంటే మనకు ఆపాదించబడవు, ఆ దేవతే చూసుకుంటుంది. అందువల్ల ఏంటంటే మనం తినే ఆహారం కూడా ముఖ్యంగా ఇవన్నీ చూసుకుని తినాలన్నమాట. ఇప్పుడు ఉదా ఇంకొక మాటలో చెప్పాలంటే ఎవరైనా ఏ స్త్రీ అయినా సరే వారిలో కామ ప్రకోపన ప్రకంపనాలు కలిగి వారి మనసులో ఆలోచనలతో కలిగినటువంటి వ్యక్తి వండారనుకోండి, ఆహార పదార్థం మనం తినడం వల్ల మన మనసు ఇన్ఫెక్ట్ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే మనం జాగ్రత్తగా ఇవన్నీ చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళగలిగితే మనకి మన సాధనలో మనం అనుకున్న శిఖరాలను మనం తాకగలం అన్నమాట. అందువల్ల ముఖ్యంగా ఆహార పదార్థాలు మనం చూసుకుని తినాలి, అన్ని రకాలు తినకూడదు. మన మనసును కట్టిపెట్టడమే మన ఎజెండా. ఎందుకంటే మన మనసుని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వీటన్నిటిని జయించడమే సాధకుడు జయించడమే లక్ష్యం. ఇవి ఎప్పుడైతే జయించగలిగాడో దేవతా దర్శనం వస్తుంది, దేవతా అనుగ్రహం తప్పకుండా మొదటగా మన మీదే ఉంటుంది. అందువల్ల ఏంటంటే అర్థం చేసుకోండి సాధకులందరూ, మీరందరూని మీరు తీసుకునేటువంటి ఆహార పదార్థాల నియమాల విషయంలో మీరు జాగ్రత్త పడండి. నెక్స్ట్ నేను ఇంకొక వీడియో చేస్తున్నాను, ఆ వీడియోకి ఈ వీడియోకి లింక్ ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా వినండి, దయచేసి అర్థం చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.